కూటమి ప్రభుత్వ పాలన రావడానికి జనసేన పార్టీ, బీజేపీలతో పాటు టీడీపీలో నారా లోకేష్ చేసిన యువగళం పాదయాత్ర ఎంతగానో దోహదపడిందని తెలుగుదేశం పార్టీ నేతలు నరసింహ యాదవ్, రవినాయుడు, ఆర్సీ మునికృష్ణ, శ్రీధర్ వర్మ, మహేష్ యాదవ్లు కొనియాడారు. వీరితో కలిసి Tirupati ప్రెస్ క్లబ్లో నరసింహ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ గతంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్న ప్రజా సమస్యలపై పోరాడిందని తెలిపారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు ఆరోగ్యవంతమైన రాజకీయాలు చేశారే గాని నిన్నటి వైకాపా జగన్ పాలనలాగా కుట్రపూరిత రాజకీయాలు చేయలేదని దుయ్యబట్టారు. ఎప్పటికీ ప్రజలు కోరుకునే ప్రజాపాలన తెలుగుదేశం ఆశయమని పొగడ్తల వర్షం కురిపించారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, సినీ నటులు నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ పురస్కారం రావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
అవార్డుకి ఎంపిక చేసిన నందమూరి బాలకృష్ణ గారు, మేమంతా కూడా నందమూరి అభిమానులుగా రాజకీయాలకు వచ్చాం. మొదటి నుంచి కూడా నందమూరి తారక రామారావు అంటే ఎనలేని అభిమానం. ఆయన యొక్క తనయుడుగా బాలకృష్ణ గారు అనేక పాత్రలు పోషించడమే కాకుండా ఒక ప్రజాప్రతినిధిగా కూడా హిందూపూర్లో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం, ఏదైతే బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి సంబంధించి చూస్తే తన తల్లి క్యాన్సర్తో ఏ విధంగా ఇబ్బంది పడి ఇదే మరణం పొందారో, ఇంకా వేరే బిడ్డలు కానీ వేరే తల్లులు కానీ పేదలు కానీ అలాంటి పరిస్థితి రాకూడదనే ఉద్దేశంతో వైద్య సేవలు అందించే దిశగా ప్రతినిత్యం కృషి చేస్తున్న ఒకే ఒక్కడు నందమూరి బాలకృష్ణ. ఎందుకంటే సినీ జగత్తులో ఎంతోమంది హీరోలుగా రావచ్చు, ఎంతోమంది వాళ్ళ యొక్క సినిమాల పరంపర కానీ వ్యాపార పరంగా కానీ ఎంతోమంది ఉండొచ్చు, కానీ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ 10 మంది మెచ్చే రీతిలో, 10 మంది ఆపదలు ఆదుకునే రీతిలో నందమూరి బాలకృష్ణ గారికి కేంద్ర ప్రభుత్వం కేటాయించిన దీనికి సంబంధించి ఈరోజు మేమందరూ కూడా అభిమానులందరే కాకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
మీ కళ్ళతో చూశారు, పాదయాత్ర మొదలు ఇక్కడే జరిగింది. గతంలో చాలామంది పాదయాత్ర చేశారు. చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేసినా, రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినా ఆ రోజున్న పరిస్థితులు, ప్రభుత్వాలు సహాయ సహకారాలు ఉండేటివి. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఇక్కడున్న చాలామంది సీనియర్ జర్నలిస్టులు వాళ్ళకి పూర్తిగా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారికి సెక్యూరిటీ విషయంలో కానీ వసతుల విషయంలో కానీ ఏమి కల్పించాలో అన్నీ కల్పించారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు అది పాదయాత్ర అనాలో టూరిస్ట్ యాత్ర అనాలో మాకు తెలియదు, కానీ 3 రోజులు ఇక్కడ, 2 రోజులు కోర్టు, ఆయన బంగ్లా, మళ్ళీ ఒక రోజంతా ఫ్లైట్లో ఎయిర్పోర్ట్లో.
ఆయన చేసినప్పుడు కూడా ఆయనకు కావాల్సిన సెక్యూరిటీ అంతా, మామూలుగా అప్పటికి ఆయన ఒక ఎంపీ, మళ్ళీ ఎమ్మెల్యే, ఎంత సెక్యూరిటీ ఇవ్వాలో అంతకు మించి సెక్యూరిటీ ఇచ్చారు. కానీ లోకేష్ గారు ఒక జాతీయ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, భావి భవిష్యత్తు నేత, అప్పటికే మంత్రిగా అనుభవం ఉంది, అనేక సంస్కరణలు తీసుకొని వచ్చారు, పరిశ్రమలు తీసుకొని వచ్చారు. దురదృష్ట శాతం 2014 నుంచి 19 తర్వాత అభివృద్ధి వైపు నడిపిస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి యొక్క కుతంత్రాలతో, ఆశలతో, అధికార దాహంతో ప్రజలకి లేనిపోనివన్నీ చెప్పి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు.